Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ పీతల మసాలా కర్రీ. పీతల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇవి 3 కేజీల పీతలండి. నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పెద్ద కళాయి పెట్టుకోవాలండి. 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 4 పెద్ద ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను వేసేసుకోవాలి. పీతలు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక లోటా వాటర్ పోసుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పులుసు తీసుకొని కర్రీలో వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర వేసుకొని వాటర్ ఎగిరిపోయి కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సండే స్పెషల్ పీతల masala curry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.